నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్.
గురుగారు, మనిషి మరణించిన తర్వాత మన సాంప్రదాయం చెప్పేది ఏంటంటే 12 రోజులు ఈ కార్యక్రమాలు ఇలా ఉంటుంది కాబట్టి 12 రోజుల తర్వాత వరకు ఆ ఆత్మ శాంతించడానికి కర్మకాండలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, పిండ ప్రధానాలు. ఆ 12 రోజుల వరకు ఆత్మ, మరణించిన మనిషి యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది, తను ఎలా ఫీల్ అవుతుంది, ఆ ఆత్మకు వీళ్ళు 12 రోజుల వరకు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, చేస్తే తనకు సద్గతి లభిస్తుంది?
ధన్యహం, మంచి ప్రశ్న వేశారు. చనిపోయిన ఆత్మ అనేది కొడుకు చేసేటువంటి ఒక ప్రక్రియను బట్టి ఆత్మ తిరుగుతూ ఉంటుంది.
ఓహో!
ఇది ఏంటి అంటే ఆ యొక్క ఆత్మ అనేది అంధత్వ, మూగత్వ, బదృత్వ, పంగుత్వ, పైశాచికత్వ.
హుహు.
అంధత్వ అంటే గుడ్డిది, మూగత్వ అంటే మాటలు లేకుండా ఉండటం, చెవులు వినపడకుండా ఉండటం, పైశాచికత్వం అంటే పైశాచిక బాధ పడటం.
హ్మ్. హుహు.
ఈ విధంగా ఉండి తిరుగుతూ ఉంటుంది. మరి దానికి మనం ఏం లిమిట్ చేయాలి అన్నప్పుడు ఎక్కడైతే మనం దహనం చేసిన ప్రదేశం ఉంటుందో, సంకల్పము అంటే తిథివార నక్షత్రాలను స్మరణ చేసుకొని మనం ఏ క్షేత్రంలో ఉన్నాం, ఆరామక్షేత్రం, రుద్రభూమి అని చెప్తాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ప్రదేశంలో చెప్పేసేసి శ్మశానోద్వాస సమయే గోమయ గోఉదక గోక్షీరణ సముద్రాన్ని ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు పేడ కలిపి ఆ యొక్క శవాన్ని దహనం చేసిన ప్రదేశంలో చల్లుతాం.
హ్మ్.
చల్లిన తర్వాత అస్థి నిక్షేపణం, బొక్కలు విరడం.
అవును.
నారాయణ అనే యొక్క మంత్రాన్ని అనుకుంటూ శబ్దం కాకుండా చిన్న గుడిలోనో కుండలోనో ఆ యొక్క బొక్కలను పెట్టుకోవడం.
అవును.
పెట్టిన తర్వాత అదంతా ఎత్తిపోయటం, దాన్ని కడగటం, అలా అలకటం, అవకాశం ఉంటే ఆవు పిండి అలకటం, అలికి దానిపైన ముగ్గు వేయటం, ముగ్గు వేసి దానికి ఇంత అలంకరణ, పసుపు కుంకుమ బుక్కలు చల్లి ఒక పూలమాల వేసి, అదేవిధంగా సహజంగా ఏంటి, ఒక శవాన్ని దహనం చేసిన ప్రదేశంలో మళ్ళీ మొక్క మలువదు అని శాస్త్రం.
అవసరం ఉంటే గోమయంతో అలకడం.
ఈ మంత్రంతో భూమి అనేది మళ్ళీ సస్యశ్యామలంగా పారే అందుకోసం అక్కడ వడ్లు కానీ పేలలు కానీ చల్లిస్తాం మేము.
ఓకే.
చల్లిస్తే మళ్ళీ మొలకెత్తుంది. ఈ మంత్రం యొక్క శక్తి వల్ల భూమి యథావిధిగా ఉండిపోతుంది, పవిత్రత.
మొలకెత్తది. హ్మ్. పవిత్రత చేకూరుతుంది. హ్మ్.
అదేవిధంగా శ్మశాన బలి అని ఒక పిండాన్ని చేపించి బలి పెడతాం అక్కడ. తర్వాత కుండ బలి అని చెప్పి ఒక కుండం కూడా కొట్టిస్తాం తల భాగంలో పెట్టేసి.
హ్మ్.
ఆ తర్వాత వపనం అంటే తల నీలాలు తీసేయటం అక్కడ.
హ్మ్.
కారణం ఏంటి, ఇన్ని రోజులు మనం ఎన్నో పాపాలు చేస్తున్నాం. ఒక చీమను దొక్కినా పాపమే, ఒక ఆవును కొట్టినా పాపమే, ఒక కుక్కను కొట్టినా పాపమే.
అవును.
తెలిసి తెలియక చేసిన పాపాల యందు ఆ యొక్క పాపపు వెంట్రుకలు ఉండకుండా ఉండాలి. తల్లిదండ్రి దేవతల సమాటం చేసేప్పుడు మంచిగా ఉండాలి అనే భావంతో చేపించేసేసి అక్కడి నుంచి నిత్యకర్మ ఉంటుంది.
హ్మ్.
నిత్యకర్మ అంటే ఏంటి, వాసోదక, ధర్మోదక, తిలోదక.
ఓకే.
వాసోదక అంటే ఒక బద్దె అనే ఒక ఉంటుంది వస్త్రం. ఆ వస్త్రాన్ని మెడలో వేపించి దానికి మొదలుపెట్టి దాని ద్వారా నీళ్లు వదిలిపెట్టిస్తాం. ఎవరికి వదిలిపెట్టిస్తాం నీళ్లు?
చనిపోయిన ఓకే.
శిల పైన. శిల అంటే ఎవరు? 3 శిలలు ఉంటాయి అక్కడ. ఒకటి రుద్రశిల, శివుడు. రెండోది యమశిల, మూడోది ప్రేతశిల, అంటే చనిపోయిన వ్యక్తి.
ఓకే.
ఈ ముగ్గురు కూడా ఈ యొక్క వస్త్రంతో నీళ్ళు వదిలిపెట్టడం, దాన్ని వాసోదకం అంటాం.
ఓకే.
ధర్మోదకం అంటే సవ్యంగా బియ్యము నీళ్ళు వదిలిపెట్టడం, బియ్యము లేదా ఎవలు. అదేవిధంగా అపసవ్యంగా నువ్వుల నీళ్ళు. అది వదిలిన తర్వాత మట్టిని తీసుకొని ఆకాశం వైపు చూపెట్టి, మృత్తికే హరతమే పాపం జన్మయా దుష్కృతం తదా మృత్తికే సర్వదత్తాపి మహి సర్వం అపేక్షితం అని ఆ యొక్క మట్టిని మన శరీరానికి రాసుకొని మళ్ళీ పోయి స్నానం చేయడం. ఇలా రోజుకు 3 సార్లు స్నానాలు ఉంటాయి, 9 సార్లు స్నానం ఉంటాయి.
ఓకే.
3 సార్లు వెళ్తాం, 9 సార్లు స్నానాలు ఉంటాయి. ఇలా 10 రోజులు స్నానం చేస్తాం. చేసి ఏ రోజు పాపాన్ని ఆ రోజు అది తొలగిస్తాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క ఆత్మ అనేది ఒక స్టెప్ నుంచి ఇంకో స్టెప్ పెరుగుకుంటూ పోతూ ఉంటుంది, మంచి స్థాయికి పోతుంటుంది
ఓకే. మనం చేసే ఈ కార్యక్రమాల ద్వారా.
చేసే పని బట్టి. అదేవిధంగా మరి ఆత్మకు భోజనం కావాలి కాబట్టి మనం ఏం చేస్తాం, అక్కడ బయటనే వంట చేపిస్తాం.
అవును కదా!
సహజంగా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు, కొందరు అన్నం వండుతారు, అన్నంలో పెసరపప్పు వేస్తారు, కొందరు చికెన్ వండుతారు, కొందరు మటన్ వండుతారు, కొందరు గుడ్డు వండుతారు, కొందరు స్వీట్ చేస్తారు, కొందరు పండ్లు చేస్తారు, కొందరు ఛాయ్ చేస్తారు, కొందరు మందు చేస్తారు. ఇక వారి యొక్క వాళ్ళ సాంప్రదాయానుసారంగా తెచ్చి ఆ పదార్థాన్ని ఒక విస్తారంలో పట్టించి అక్కడ పెట్టి పక్షికి నమస్కారం చేసుకుంటారు.
వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకున్నది.
ఆ యొక్క వాయస రూపంలో ఎప్పుడు కానీ చనిపోయిన వాళ్ళు కాకి రూపంలో వస్తారని శాస్త్రం.
ఓకే. కాకికి ఎందుకంత ప్రాధాన్యత?
అందుకే పూర్వశాస్త్రం ఏంటంటే కొడుకు వండింది కాకి పాలు అని సామెత.
అవును.
అంటే ఈ కాకి అనేది పితృదేవతలకు ఆసనం, వాహనం
ఓకే.
కాబట్టి వాయసం. అందుకే కాకజంగా అంటారు, మీకు దింపుడు గాలాలు అంటారు, మీరు విన్నారో తెలియదు.
అదే చనిపోయింది.
సహజంగా చనిపోయిన బాడీని తీసుకెళ్ళినప్పుడు ఊరు దాటినాక 3 భాగాలు దించుతారు. దించేటప్పుడు సరే మిగతా వాళ్ళకేమో తెలియదు, మిగతా వాళ్ళకి తెలియదు, కానీ ఒక బ్రాహ్మణుల్లో కాకజంగా అని రాస్తుంది.
ఓకే.
అంటే 4 వైపులు కూడా కాకి పాదాలను రాస్తుంది.
ఓహో! ఇది తెలియదు.
కాకి పాదాలను మేము గీత గీపిస్తాం మొలతోని, గీపించి దానిపైన 2 ముతులు వేసేసి బలిస్తాం. అంటే ఏంది కాకజంగా అంటే, ఈ మనం ఏదైతే చనిపోయిన శవాన్ని తీసుకుపోయేటువంటి ఒక పల్లకి మన ఈ పాడే ఉంటుందో అది ఆయన వాహనం, కాకి వాహనం.
పాడే. ఓకే.
దాని పేరు కాకజంగా అంటారు.
అయితే ఈ 3 సార్లు పిలిచే సమయంలో లేచే అవకాశం ఉంటుంది.
అవునండి. అందుకే
ఆ లేచిన యొక్క ఆకారం మళ్ళీ గ్రామంలోకి రావద్దు, గ్రామం బయటనే ఇల్లు కట్టి ఉంచాలి.
<laughs> ఓకే. అంటే అదృష్టం అంటే తన ఆయుష్ తీరకపోతే మళ్ళీ తిరిగి వస్తాడంట.
అట్లా అది
ఓకే. కాకికి మనం పెండం పెడతాం.
అది అట్లా పక్షికి పెడతాం, వస్తాం.
కరెక్ట్.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు మనం ఎక్కడైతే పడుకోబెట్టామో ఇంట్లో, ఆ ప్రదేశంలో తడిపి వస్త్రాన్ని వేసేసి ఒక దీపారాధన చేసి ఆ రోజు చేసిన పదార్థాలు మళ్ళీ ఒక దుప్పలో పెట్టేసి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టేసి అందరూ భోజనం చేస్తారు. ఇలా 10 రోజులు కూడా కార్యక్రమం వస్తుంది. 11వ రోజు షోడశము ఏకోతిష్టము వృషభోత్సర్జనము ఉంటుంది. వృషభోత్సర్జనము అంటే ఆవుకు లాయకు పెళ్లి చేయటం, మగావు ఆడావుకు వివాహం చేయటం.
అవును.
వివాహం చేసి తూర్పు వైపు, దక్షిణం వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు ఉన్నటువంటి సముద్రం యొక్క నీళ్లు తాగండి, నదుల నీళ్లు తాగండి, ఆ పర్వతాల ఉన్న గడ్డి మేయండి, మిమ్మల్ని మేము వదిలిపెడుతున్నాము అని వదిలిపెట్టాలి లెక్క ప్రకారంగా.
ఓకే.
సరే, ఇప్పుడు ఇక శక్తి ఇచ్చేటోళ్ళు లేరు కాబట్టి ఇంత వెండితో చెప్పేసి అది చేసి ఆ బ్రాహ్మణ పట్టుకుని వేస్తారు.
చేసి ఏదో
అదొకటి. ఏకోతిష్టం అంటే 19 పిండాలు.
ఏంటండి?
19 పిండాలు యాక్చువల్గా 16 వస్తాయి. ఇందులో మలమాసము, క్షయమాసము అని ఎక్కువ నెలలు వస్తాయి. అటువంటి 19 మాసాలు
అవన్నీ 11వ రోజు పెడతాము. 12.
11 రోజులు ఏకోతిష్టం. షోడశ శ్రాద్ధం 16 మాసకాలు ఉంటాయి. సహజంగా అందరూ 11 పాటిస్తారు.
11 పాటిస్తారు. 12 ఎట్లా సంవత్సరికం చేస్తాం కాబట్టి.
7వ నెల పెట్టరు, 7వ నెల పెట్టరు. కానీ మేము బ్రాహ్మణులు తప్పకుండా 16 మాసకాలు పెడతాం.
ఓకే. ఇవి పెట్టడం ద్వారా ఆత్మకి
ఇది ఏంటి అంటే మనకు నెల రోజులు, కానీ వాళ్ళకు సంవత్సరం మొత్తం 12 రోజులే,
ఒక్కొక్కటి ఒక మాసం ఒక రోజు.
ఒక్కొక్క రోజే. ఇప్పుడు మనకు సంవత్సరం గడుస్తాం, బ్రహ్మకి ఎన్ని రోజులు ఒక సంవత్సరం అంటే గంటలే, నిమిషాలే. బ్రహ్మకు 84,000 సంవత్సరాలు ఒక రోజు బ్రహ్మకల్పంలో. ఇప్పుడు మనం చతుర్దశ మన్వంతరే 14వ మన్వంతరంలో ఉన్నాం మనం.
ఓకే.
అంటే 14 × 82,000.
బ్రహ్మ గారి వయసు అంత.
అంటే ఈ విధంగా ఈ సంవత్సరం అనేది వాళ్ళకు 12 రోజులే.
ఓకే.
కాబట్టి 12 నెలల మాసకాలు ఆచరించి సంవత్సరాలు సంవత్సర విముఖం చేయడం, అది కూడా ఊనమాసకము, సంవత్సరం విముఖము, ప్రత్యాబ్దికం. ప్రత్యాబ్దికం అంటే వచ్చే సంవత్సరం యొక్క ఆబ్దికం కూడా ఇలా ఆరంభంలో పెడుతున్నాం, ముందే పెడతాం అడ్వాన్స్గా.
పెడితే ముందే అడ్వాన్స్గా పెడతాం.
అది
ఒకవేళ మర్చిపోయే ఏమైనా ఆటంకాలు వచ్చినా కూడా ఆత్మకి భోజనం లభించాలి.
భోజనం పెట్టడం. దానికి బ్రాహ్మణులు ఏం చేస్తారు, భోజనాలు పెడతారు. బ్రాహ్మణేతరులు ద్రవ్యాలు ఇస్తారు. ఈ విధంగా పెట్టడం. ఇందులో కూడా కొందరు లోపిస్తారు, అది మహాపాపం. ఎందుకంటే మన ఇంటికి ఒక అతిథిని పిలిచాము, అతనికి భోజన పదార్థాలు అన్నీ పెట్టాము, అదేవిధంగా నువ్వు బ్రాహ్మణుడికి ఇచ్చేటప్పుడు అన్ని పదార్థాలు వచ్చినప్పుడు నీకు శ్రేయస్కరం.
అవునండి.
ఒకడు బ్రాహ్మణుడికి ఉప్పు ఇయ్యొద్దు అంటాడు.
కరెక్ట్.
భోజనంలో ఉప్పు లేకుండా ఈ దాన్ని ఏమంటారు, మన ఉప్పు లేక చదవది ఎంత కలిగిన రసజ్ఞత ఎంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు పదనుగా మంచి కూర నలపాకము చేసినైనా నందు నింపదోడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చు నటొచ్చు భాస్కర.
అవును. భాస్కర్ చిత్రం.
ఉప్పు లేకపోతే అందులో రుచి ఉంటుంది, అవునా కదా?
ఉండదు. కానీ పూర్తి వస్తువులతో ఇచ్చారు.
పూర్తి వస్తువులతోని బ్రాహ్మణికి నెయ్యి అంటే ప్రీతి.
అవును.
బ్రాహ్మణుడు అంటేనే భోజన ప్రియుడు, భోజనానికి ప్రియుడు, భోజన ప్రియుడు, జనులకు ప్రియుడు.
అవును. బహుజన అవును.
ఎందుకు జనులకు? ఇతను చేసే యొక్క మంచి కర్మల వల్ల ఎదుటి వ్యక్తి మంచి సత్ఫలితాలు అనుభవిస్తాడు కాబట్టి అతను ఎప్పుడు కూడా ఇష్టంగా ఉంటాడు బ్రాహ్మణులకు.
అవును.
అట్లా కాబట్టి ఆ భోజన ప్రియునికి భోజనానికి కావాల్సిన పదార్థాలు ఇచ్చాను అనుకోండి, నువ్వు 10 పెట్టకు, ఒకటే పెట్టు, ఒకటే కూర పెట్టు, తృప్తి పెట్టు.
ఫైన్.
అది ఇవి చేసినందువల్ల ఇక్కడ 11వ రోజు నాడు ఇంకోటి ఏముంటుంది, వైతరణి అనే ఒక నది ఉంటుంది.
ఓకే.
వైతరణి నది అనేది ఇక చాలా దారుణం. అది దాని గురించి చెప్పాలంటే
అదే గరుడ పురాణంలో విన్నాం.
అంటే పాములు, జర్రులు, రక్తము, నూనెలో మరిగించటం, చీము కారడం, అన్ని నానా చండాలమైన, అంటే అందులో ఎందులోకి పోకుండా ఉండే అందుకోసము ఈ యొక్క కార్యక్రమం చేయడం.
చీము చీము.
ఏది? ఈ 11వ కార్యక్రమం.
ఈ 11 రోజు కార్యక్రమం.
అక్కడ మీకు చెప్తారు వైతరణి నది గమనేన అని చెప్పి సంకల్పం చెప్పి చేపిస్తాం. చేపించినప్పుడు అంటే ఆ యొక్క దోషాలు వైతరణి నదికి పోకుండా డైరెక్ట్గా వచ్చి ఆ శివభట్లో విష్ణుభట్లో వచ్చి శివలోకానికి కానీ విష్ణులో కానీ తీసుకువెళ్ళే విధంగా ఈ మంత్రార్థం చెప్తాం.
ఓకే. ఫైన్.
అక్కడ ఎంతసేపు నారాయణ పదాన్ని వాడతాం, శివపదాన్ని వాడం.
అవును. కైలాసం.
రుద్రభూమి వరకే శివభూమి, మిగతా విషయంలో మొత్తం నారాయణ నారాయణ మంత్రంతోనే. చతుర్థో పినివర్తతే అని ఒక కైన్తోని చెమ్మును కొట్టిస్తాం ఎడమ చేత, అంటే నాలుగో పేరు తీసేస్తున్నాం అని నారాయణ మంత్రం చెప్పుకుంటూ పెట్టిస్తాం.
అవును. ఓకే. ఈ 11 రోజులు మనం ఈ కార్యక్రమం చేయడం వల్ల మనడు విష్ణులోకానికి, వైకుంఠానికి వెళ్ళే మార్గం కోసం మనం ఈ కార్యక్రమాలు చేస్తాం. అప్పటి వరకు ఆత్మ ఎక్కడ మన ఇంట్లోనే ఉంటుందా? ఏంది?
ఇంట్లో ఉండదు. ఆత్మ అనేది ఎక్కడైతే మనం దహనం చేస్తున్నామో అక్కడి నుంచి ప్రయాణిస్తూ ఉంటుంది ఊర్ధ్వలోకాలకు.
ఓకే. అది ప్రయాణిస్తూ ఉంటుంది. వాటికి మార్గం సుగమం కావడం కోసం కింద కాదు.
మనం మార్గం సుగమం చేస్తున్నాం మనం. అందుకే వర్షతాపశమనార్థం ఛత్రః, వర్షం తడిస్తే తడవకుండా ఉండేందుకోసం బ్రాహ్మణుడికి ఛత్రిస్తారు. కంటక బాధ నిర్వహణార్థం పాదుకాద్వయ, ముళ్ళు గుట్టకుండా ఉండేందుకోసం చెప్పులు ఇస్తారు.
పాదుకలిస్తుంది.
గోవ్యాఘ్ర సర్ప భయ నివారణార్థం దండ,
అదే భయం లేకుండా
అంటే గోవులో ఆవులో పాములో పురుగులో వస్తాయని చెప్పి వాడి భయం కోసం కట్టే ఇస్తారు.
కర్రేస్తుంది.
మధ్య ఉదకేన పీత దాహమైనప్పుడు నీళ్ళు చెంబులో నీళ్ళు ఇస్తారు. ఆ చెంబులో కొన్ని బియ్యం పెట్టిస్తారు. అంధకార నివారణార్థం దీపదాన, ఆ చెంబులో బియ్యం పోసంలో దీపం ముట్టించి దీపం ఇస్తారు. కారణం చీకటి ఉంటుంది, ఆ చీకటి దీపం ఉండాలి.
ఓకే. అంటే ఆత్మకు మనం మార్గం చూపించడానికి
ఆత్మగుణం మార్గం సుగమ మార్గాలు చూపించడం,
ఒకవేళ ఏ కొడుకు అయితే ఇలాంటి కార్యక్రమాలు చేయకపోతే అప్పుడు ఆత్మ పైకెళ్ళదు.
పైకి వెళ్ళదు అంతే.
ప్రేతాత్మలాగా తిరుగుతుందంట. కాబట్టి
అదే ఇవాళ దయ్యాలు పట్టినాయి, భూతం పట్టింది అంటారు చూడండి.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే ఈ యొక్క లోపాలు జరిగినాయో వాళ్ళు ఇంకా ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి ఆ యొక్క ఆత్మ అనేది
కాబట్టి ప్రతి ఒక్కరు చేసేది
తిరిగి అడ్జస్ట్. అదేవిధంగా అపుత్రాపుత్ర నశ్యంతు పుత్రినస్సంతు పౌత్రిణ అదనా సదనా సంతు జీవంత శరదాంశతాం. అపుత్ర పుత్ర నశ్యంతు, పిల్లలు ఉన్నారు కానీ నపస్సంతు, వాడు పుట్టిన ఏం లేదు చేయలేరు.
అవును. కానీ ఏం లాభం పెట్టకపోతే.
అదనా సదనా సంతు జీవంతు శరదాంశతం, ఆ జీవం అనేది అక్కడ రాకుండా పోతుంది.
నైస్ సార్. నిజంగా కొడుకులుగా ఉన్న ప్రతి ఒక్కరు కన్న తల్లిదండ్రులకు పితృ కార్యక్రమాలు చేయకపోతే వాడు పుట్టిన గిట్టిన వాడితో సమానం అని చాలా చక్కగా వివరించారు సార్.
ఉపయోగం.
ధన్యవాదాలండి.